అంటే వీడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సేవకులు విశ్వాసుల వరకు అందరి మైండ్లో కూడా ఎక్కించేది చెప్పిన, నువ్వు చేసే పనిని బట్టి నీకు వాల్యూ పెరుగుద్ది. ఈ సూత్రం ఫాలో అవుతుంది సొసైటీ, తెలుసా? నువ్వు చేసే పనిని బట్టి నీకు లెవెల్ ఉంటుంది. నువ్వు చేసే పనిని బట్టి నీకు ఇమేజ్ ఉంటుంది. నువ్వెందుకు చేయాలంటే ఇమేజ్ కొరకు పనిచేయి. నువ్వెందుకు పని చేయాలంటే నీ లెవెల్ కోసం పనిచేయి. నువ్వు ఎందుకు పని చేయాలంటే ఒక హై ప్రొఫైల్గా నువ్వు ఉండాలని పనిచేయి. అంటే ఈ రోజుకి మీరు చూడండి, పనిని బట్టి మనిషికి ఏం పెరుగుతుందట? విలువ పెరుగుతుంది. ఇది నిజమా చెప్పండి? ఇది నిజమా అని అడుగుతున్నాను. పనిని బట్టి మనిషికి విలువ పెరుగుద్దా? అది ఎంత చక్కగా అబద్ధం చెబుతున్నాడు చూడండి. పనిని బట్టి నీకు విలువ పెరుగుద్ది, పనిని బట్టి నీకు విలువ పెరుగుద్ది, పనిని బట్టి విలువ పెరుగుద్ది. నో, మనిషి దేవుని పోలిక గనక ఆ పోలికను బట్టే పనికి విలువ పెరగాలి. నా మాట మీకు అర్థమవుతుందా? మళ్ళీ చెప్తాను. యాపిల్ చెట్టు ఉందనుకోండి, యాపిల్ పండే కాయాలి, అది దాని నేచర్. అది యాపిల్ చెట్టు దగ్గరికి వెళ్ళి యాపిల్ పండును చూసి, ఈ పండు బాగా వినాలి, పండుని బట్టి చెట్టు గొప్పది కాదు, చెట్టును బట్టి పండు గొప్పది. ఈడేం చెప్తున్నాడు? రివర్స్ చెప్తున్నాడు. పండును బట్టి చెట్టు గొప్పది. నో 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 నో, గుర్తుపెట్టుకోండి, రివర్స్ మాట్లాడుతున్నాడు చూడండి. చెట్టును బట్టి ఫలమెట్టుదో ఎంచొచ్చు. నా మాట మీకు అర్థమవుతుందో లేదో. చెట్టును బట్టి ఫలమెట్టుదో ఎంచొచ్చు అంటే ఈడు మూల వదిలేసి ఏమంటున్నాడంటే, ఈ పని నువ్వు చెయ్యి, ఈ పని నువ్వు చేస్తే ఏమవుతావంటే ఇదిగో నువ్వు దేవుడైపోతావు. ఈ రోజుకి మతాల్లో జరుగుతుందా లేదు చెప్పండి? షేర్లు ఎందుకు పెంచుతున్నారు అని అడగండి, చెప్పాలి. షేర్లు ఎందుకు పెంచుతున్నారు, భోజనాలు ఎందుకు పెడుతున్నారు, సోషలిజం ఎందుకు చేస్తున్నారు అని అడిగితే ఒక ఫిలాసఫీ ఉంది వెనకాల. ఏంటంటే ఈ పనిని బట్టి మమ్మల్ని మహానుభావులు అనుకోవాలి. అంటే పని ఈక్వల్ టు ఇమేజ్, ఇమేజ్ రావాలంటే పని. కానీ దేవుడు చూడండి, ఏ పని లేనప్పుడే మనకి ఏమిచ్చాడండి? ఆయన ఇమేజ్ని మనకిచ్చాడు. ఏ వర్కు లేనప్పుడు ఆయన మనకి ఇమేజ్ ఇచ్చాడు. కానీ వీడు ఎంత చక్కగా మారుస్తున్నాడు చూడండి. ఇదిగో మీరు ఈ పని చేస్తే మీరు దేవుళ్ళైపోతారు అన్నాడు. నేను ఒక మాట అడుగుతున్నాను, ఆల్రెడీ వాళ్ళ దేవుళ్ళే, దేవుని స్వరూపమే. మంచి ఏంటో, చెడేంటో, భవిష్యత్ ఏంటో, నష్టాలేంటో, కష్టాలేంటో వాళ్ళు అనుభవించకుండానే అన్నీ చెప్పగలరు. ఆకలితో ఉండగలరు, ఆకలి లేకుండా ఉండగలరు, తినగలరు, తినకుండా ఉండగలరు, వస్త్రాలు లేకుండా ఉండగలరు. ఈ లైఫ్ అంతా ఎలాంటి లైఫ్? ఇదిగో దేవదూతల జీవితం. అలాంటి జీవితాన్ని ఆడు మబ్బు పట్టేలా చేసి వాడు అంటున్నాడు, ఇదిగో మీరు ఇలా ఉంటే అలా అయిపోతారు. ఆల్రెడీ ఉన్న దాన్ని రివర్స్ తీసుకొస్తున్నాడు చూడు.
వాడు ఎలాంటి వాడు చెప్పనా, పాట పాడమని ఇక్కడే చెప్తాడు. పాట పాడడానికి మనం నిలబడిన వెంటనే కింద సాప లాగేస్తాడు అనమాట. ముందు గడిపి మూతిపోళ్ళన్నీ విరిగిపోయేలా వాళ్ళు లాగేస్తున్నాడు, మనకు తెలియదు. మనల్ని పాడమంటున్నాడని అనుకుంటాం మనం, మనల్ని చెప్పమంటున్నాడని అనుకుంటాం. కానీ వాడు చేసే పనులు చూడండి, మన ఉనికి పనులను బట్టి కాదు, మన ఉనికిని బట్టే పనులకు విలువ రావాలి. గుర్తుపెట్టు. థియలాజికల్గానే అర్థమవుతుందండి ఇది, అందరికీ అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ చెప్పాలి, నా బాధ్యత చెప్తున్నా. అంటే మనిషి సత్క్రియ చేయాలంటే ఎందుకు సత్క్రియ చేయాలి? వాడు సత్యము నుండి ఉన్నవాడు గనక సత్క్రియ చేయాలి. మనిషి మంచి క్రియలు ఎందుకు చేయాలంటే మంచి అనే ఆరిజిన్ నుంచి మనం స్టార్ట్ అయ్యాము గనక మనం మంచి క్రియ చేయాలి. మన చెడ్డ క్రియలు ఎందుకు చేయకూడదంటే మనలో లేనిది అది, మనలో లేనిది రాకూడదంటే ఇప్పుడు మనం అనే ఒక ఉనికి ఒక మంచి ప్రతిబింబం గనక మన మంచికి ప్రతిబింబాలుగా ఉండాలి. కానీ మన ప్రతిబింబాలు ఏమయ్యాయి అంటే చెడ్డకి ప్రతిబింబాలు అయ్యాయి. దేవుని యొక్క అనాది సంకల్పాన్ని గడిగొట్టించేశారు. దేవుని యొక్క సంకల్పాన్ని ప్రతిబింబాలుగా ఉండాల్సిన ఆ ఇద్దరు ఏం చేశారంటే పూర్తిగా ఇమేజ్ని మార్చేశారు. ఆకారం ఎక్స్పైర్ అయ్యారు. అంటే భౌతికంగానూ మన యొక్క తీరుతెన్నులు మారిపోయాయి, ఆత్మీయంగానూ ఆయన స్వరూపం పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఎలాంటివి వచ్చినాయి అంటే అన్ని దొంగ బుద్ధులు వచ్చినాయి మనకి. ఆదమ్మ అవ్వల నేచర్ ఇప్పటికీ మీకు కనబడుతుంది చూసారా? మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఎరా ఎందుకు ఫెయిల్ అయిపోయావు అని అడగండి. అప్పుడు ఆడు ఏమంటాడు చెప్పనా, నేనే కాదు ఆడు కూడా ఫెయిల్ అయిపోయాడు. అంటే ఈ దొంగేసలు ఎక్కడవండి చెప్పండి? ఏదేం తోటలో, ఏదేం తోటలో నుంచి వచ్చాయి ఇవన్నీ? అంటే ఈ నైతికంగా లేని, ఈ నైతికంగా ఉండాలన్న ఈ విలువలు లేని ఈ దరిద్రపు మాటలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అదిగో ఆ ఇమేజ్ పోయింది, అక్కడి నుంచి వచ్చాయి.